హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు మనం తులసి మాల ఎలా చేయాలనేది తెలుసుకుందాం. మన ఇంట్లో ఎండిపోయిన తులసి చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టుతోనే ఈరోజు మనం తులసి మాలను తయారు చేస్తున్నాం. ఇది నేను ఇప్పటి వరకు పూజ చేసిన చెట్టు ఎండిపోయింది. దీంతో నేను ఈరోజు తులసి మాలని చేస్తున్నాను. ఎలా చేయాలి ఏంటి అనేది చూద్దాం.
ఫస్ట్ మనం ఈ కొమ్మల్లో కొంచెం గట్టిగా ఉండే కొమ్మని తీసుకోవాలి. మనకు స్ట్రాంగ్గా లేనివి మనం చేసుకున్న వేస్టే, కాబట్టి కనీసం కొంచెం గట్టిగా ఉండేవి తీసుకోవాలి. ఇది ఊరికే ఇరిగిపోతుంది, సో ఇది మనకు అంత యూజ్ ఉండదన్నమాట. అందుకని ఇందులో కొంచెం లావుగా ఉన్న కొమ్మ, ఇది చూసారా కొంచెం లావుగా ఉంది. సో మనం కట్ చేసినా కూడా విరిగిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. మనం స్ట్రాంగ్గా ఉండేదే ఎందుకు తీసుకోవాలంటే మళ్ళీ దాన్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాం. అలా కట్ చేసినప్పుడు కొమ్మ మొత్తం విరిగిపోతూ ఉంటుందన్నమాట. సో కొంచెం లావుగా ఉన్న కొమ్మని తీసుకున్నప్పుడు చిన్న చిన్నవిగా జాగ్రత్తగా కట్ చేసినా అది స్ట్రాంగ్గానే ఉంటుంది. దాన్ని మనం తులసిమాలగా కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మనం ఈ కొమ్మల్ని ఇలా ఒక చిన్న చాకు తీసుకొని ఈ పైనున్న పొట్టును మొత్తం తీసేయాలి. ఇలా మెల్లగా రబ్ చేస్తూ ఉంటే పైనున్న పొట్టు మొత్తం పోతుంది. కొంచెం గట్టిగా అన్నామంటే అసలు కొమ్మే వెళ్ళిపోతుందన్నమాట. అలా కాకుండా చిన్నగా పై పైనే రబ్ చేస్తూ పైన పొట్టును మొత్తం తీయాలి, లోపలున్న వైట్ కలర్ వచ్చే వరకు. ఇలా చిన్నగా రబ్ చేస్తూ పైనున్న పొట్టును మొత్తం తీయాలి. చూసారా, చాలా వైట్గా మారిపోయింది. దీన్నే మనం చిన్న చిన్న ముక్కలుగా ఒక మెజర్మెంట్ పెట్టుకొని కట్ చేసి వాటిని సూత్తో కుడితే తులసిమాల రెడీ అయిపోతుందన్నమాట. ఇలా మొత్తం ఈ కొమ్మకున్న పొట్టు మొత్తం తీయాలి. మన దగ్గరున్న అన్ని పుల్లల్ని ఇలా నీట్గా లోపల వైట్ కలర్ వచ్చేంత వరకు ఇలా రఫ్ చేస్తూ ఉండాలి. ఇదిగోండి, నీట్గా రఫ్ అయితే అయిపోయింది. ఇలా వైట్ కలర్ వచ్చేస్తుంది అనమాట. ఇలాగే మనం అన్ని పుల్లల్ని చేయాలి. సన్నగా ఉన్న పుల్లల్ని ఇలా చేసినప్పుడు ఇలా చెక్కే ప్రాసెస్లోనే అది ఇరిగిపోతూ ఉంటుందన్నమాట. అందుకని కనీసం ఈ సైజు ఉండేటట్టు చూసుకోండి. ఇలాగే మనం అన్ని పుల్లల్ని అయితే రఫ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక సైజ్ చూసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి.
మనం నీట్గా పైనున్న పొట్టు మొత్తం తీసేసాం. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకునే ముందే మనకు ఎంత సైజు పూస కావాలి అన్నట్టు చూసుకొని ఆ సైజ్ అనేది మనం మార్క్ చేసుకోవాలి. ఇది అన్నీ ఒకే సైజు రావడం అనేది అయితే ఇంపాసిబుల్ అనే చెప్పాలి. అది బాగా ప్రొఫెషనల్ వాళ్ళకైతే వస్తుందన్నమాట. సో మనం కొంచెం అట్లీస్ట్ కొంచెం దగ్గర దగ్గరగా ఉండేటట్టు మార్క్ అయితే చేసుకుందాం. ఇలా ఏ సైజ్ కావాలనేది మార్క్ చేసుకొని మనం దీన్ని నీట్గా కట్ చేయాలి. ఈ కట్ చేసే ప్రాసెస్ కూడా మనం 3 రకాలుగా చేయొచ్చు. ఒకటి చాకుతో కట్ చేయొచ్చు, రౌండ్గా చాకు పెట్టుకొని కట్ చేయొచ్చు. 2 డైరెక్ట్ సిజర్తో కట్ చేయొచ్చు. మనం సిజర్తో కట్ చేసినప్పుడు అది ఎక్కువ విరిగిపోతూ ఉంటుందన్నమాట. చాకుతో ఇలా ఫస్ట్ మార్క్ చేసుకొని ఫైలర్ అని ఉంటుంది, దాంతో మనం నీట్గా షార్ప్ చేస్తూ రౌండ్గా కానీ కట్ చేసామనుకోండి, అది మనకు గుచ్చుకోకుండా ప్లస్ విరిగిపోయేది కూడా లేకుండా జాగ్రత్తగా మనం అనుకున్న చిన్న పీస్ అయితే వస్తుందన్నమాట. ఫస్ట్ ఇలా మనం చాక్తో అయితే రౌండ్గా తిప్పుకుంటూ మార్క్ అయితే పెట్టుకోవాలి. ఇలా మార్క్ పెట్టుకున్న తర్వాత ఈ మార్క్ పైనే మనం ఫైలర్తో రఫ్ చేస్తూ ఉండాలి. ఇదిగోండి, దీన్నే ఫైలర్ అంటారు. ఇది ఒక ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది. ఫస్ట్ మనకు కింద సూదిలాగుంటుంది, ఇలా చివరికి వచ్చే కొద్దీ ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది. ఇది రఫ్ కూడా చేసుకోవచ్చు అనమాట. పక్కన మనకు రఫ్ పేపర్ ఉంటుంది చూడండి, అలా ఒక్కొక్క సైడ్ రఫ్ లాగా ఉంటుంది. సో ఇలా మనం నీట్గా రఫ్ చేస్తూ ఉన్నప్పుడు 2 సైడ్స్ కూడా స్మూత్ అవుతూ కట్ అవుతుందన్నమాట. ఇదిగోండి, ఇలా చిన్నగా మార్క్లోనే మనం ఫైలర్ని పెట్టి రఫ్ చేయాలి. మనం ఫైలర్తో కట్ చేస్తున్నప్పుడు కూడా నీట్గా పుల్లని తిప్పుతూ రఫ్ చేస్తూ ఉండాలి. ఒకే సైడ్ మొత్తం రఫ్ చేసేయకూడదు. ఇప్పుడు మనం రఫ్ చేసాం, మిడిల్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ పుల్లని తిప్పి మళ్ళీ ఇంకో సైడ్ మిడిల్లోకి వెళ్ళేటట్టు అలా రౌండ్గా మనం రఫ్ చేస్తూ వెళ్ళాలి, ఒకే దగ్గర రఫ్ చేయకుండా. ఇలా రఫ్ చేస్తూ వెళ్తే మనకు నీట్గా కట్ అయితే అయిపోతుంది. చూసారా, మనం రౌండ్గా నీట్గా అయితే కట్ చేసాం. దీన్ని మనం రఫ్ చేస్తూ నీట్గా స్మూత్ అయితే చేసుకోవచ్చు, అసలు ఎక్కడ గుచ్చుకోకుండా అలా చేయొచ్చు.
ఇప్పుడు మిడిల్లో ఉన్న కొంచెం కట్ చేద్దాం. మనం సిజర్తో కట్ చేసిన దానికి, ఫైలర్తో కట్ చేసిన దానికి, చాక్తో కట్ చేసేదానికి డిఫరెన్స్ కూడా చూద్దాం. ఇది చూడండి, చాలా స్మూత్గా ఉంది. కట్ చేసిన తర్వాత ఎక్కడ గుచ్చుకోవట్లేదు. మనకు మిడిల్లో కట్ చేసినప్పుడు కొంచెం ఒక చిన్న ముక్కు ఉంటుంది, దాన్ని ఇలా రబ్ చేస్తే అది కూడా స్మూత్ అయిపోతుంది అనమాట. అసలు చాలా స్మూత్గా ఉంది. మనకి ఎక్కడ అసలు వేసుకున్నా కూడా గుచ్చుకుంటున్నట్టు అస్సలు లేదు. ఇప్పుడు మనం సిజర్తో కట్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు నేను ఈ పార్ట్ని సిజర్తో కట్ చేస్తున్నాను. మనం సిజర్తో కట్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. రౌండ్గా తిప్పుకుంటూ కట్ చేయాలి. ఒకేసారి కట్ చేస్తే విరిగిపోతుందనమాట. ఇది చూడండి, సిజర్తో కట్ చేసింది. దీనికి స్మూత్నెస్ లేదు కాబట్టి కట్ చేసింది పీసెస్గా ఉండి మనకు గుచ్చుకుంటుంది. ఇలా మనం కట్ చేసిన దాన్ని కూడా ఫైలర్కి రబ్ చేసామంటే అది స్మూత్గా అవుతుందన్నమాట. అలా కూడా చేయొచ్చు. కాకపోతే ఆ చిన్న పీసును పట్టుకొని మనం స్మూత్ చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. మనం చాక్తో కట్ చేసినా కూడా ఇంతే. లాస్ట్లో మనం రఫ్ అయితే ఇలా చేసుకోవాలి. ప్రాసెస్ అయితే ఇంతే. మనకు నచ్చినట్టు మూడు రకాల్లో ఏదో ఒక రకంగా మనం ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. నేనైతే టోటల్ అన్నీ ఫైలర్తోనే కట్ చేస్తున్నాను. ఫైనల్గా అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం వీటిల్ని ఒక నీడిల్కి కుట్టాలి. మనం ఈ పీసెస్ అన్నీ కుట్టడానికి ఒక చిన్న సూదినైతే తీసుకోవాలి. నార్మల్గా ఇంట్లో హెమ్మింగ్ చేసుకునే సూది ఉంటుంది కదా, అదైతే తీసుకోవాలి. ఎంత చిన్నది తీసుకుంటే అంత మంచిది. ఎందుకంటే కరెక్ట్గా మనకు ఈ సూది పట్టే అంత హోలే ఉంటుందన్నమాట లోపల. ఆ హోల్ కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. నేను ఒక పీస్ని అయితే కట్ చేశాను. చూడండి, కరెక్ట్గా లోపల సూది పట్టే అంత హోల్ ఉంది. ఇప్పుడు మనం తులసి మాలని కుడదాం. ఇలా కరెక్ట్గా మిడిల్ పాయింట్లోకి సూదిని పోనిచ్చి నేను దారానికైతే కుడుతున్నాను. దీన్ని సూదిలో నుంచి లాగడం కొంచెం కష్టంగా ఉంటుంది, కొంచెం గట్టిగా ఉంటుంది. లోపల చిన్న హోల్ ఉంటుంది కదా, సో సూదిని అందులో నుంచి లాగాలి మనం. అందుకని ఒక పట్టకర్ర పట్టుకొని జాగ్రత్తగా నేనైతే లాగుతున్నాను. ఇలా మనం ప్రతి పూసని ఇలాగే కుట్టాలి. ఫైనల్గా నేను కృష్ణుడి కోసం అయితే తులసి మాలనైతే కుట్టేశాను. ఇలా మనం తులసి మాలనైతే తయారు చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.